చంద్రబాబుపై జగన్ విమర్శలకి కౌంటర్ ఇచ్చారు Anakapalli MP CM Ramesh. Chandrababu hitech city కడితే జగన్ రిషికొండ ప్యాలెస్ కట్టారని అంటున్నారు. ఇద్దరి ఆలోచనల్లో ఎంత వ్యత్యాసం ఉందో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చన్నారు. రాష్ట్రానికి ఏం కావాలో చంద్రబాబుకు తెలుసు. భవిష్యత్తులో విశాఖ మరో హైదరాబాద్ గా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధి తట్టుకోలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ జగన్ పై మండిపడ్డారు MP CM Ramesh.
Jaganmohan Reddy Rushikonda palace కట్టారు. హైటెక్ సిటీ డబ్బులు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు గారు ఎంత పెట్టారో దానికన్నా డబుల్గా రుషికొండ ప్యాలెస్ కట్టారు. ఆయనకి ఏ ప్రాజెక్టు తెస్తే, ఏ ప్రాజెక్ట్ తీసుకురావాలా, ఏ విధంగా తీసుకురావాలా, దాన్ని ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి ఉపయోగపడే విధంగా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలుసు. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? అందరికీ తెలుసు ఆ విషయం, ఏ విధంగా గేమ్స్ ఆడుకోవాలి. అంత తప్పితే హైటెక్ సిటీకి రుషికొండ ప్యాలెస్కు ఒకసారి పోల్చుకోవాలని చెప్పి చూస్తాను.